Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. Jack siddu jonnalagadda హీరోగా నటించినటువంటి లేటెస్ట్ ఫిలిం పోయిన వారం అంటే ఏప్రిల్ 10వ తేదీ మన ముందుకు వచ్చింది ఈ సినిమా. అంతకుముందు డీజే టిల్లు, టిల్లు స్క్వేర్ సినిమాలతోటి యూత్లో మంచి పాపులారిటీని సంపాదించుకున్నాడు siddu jonnalagadda. ఆ రెండు సినిమాలు కూడా ఒకదాన్ని మించి ఒకటి బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. డీజే టిల్లు సినిమాని చూసిన వాళ్ళందరూ కూడా సో సిద్ధు అందులో చేసినటువంటి అంటే అత్యంత సునాయాసంగా ఒక టిపికల్ బాడీ లాంగ్వేజ్ తోటి హైదరాబాదీ యాసతోటి అతను చేసినటువంటి యాక్షన్, చెప్పినటువంటి డైలాగ్స్ అందరినీ కూడా అలరించాయి, ఆకట్టుకున్నాయి. అందుకనే అది అతిపెద్ద విజయాన్ని సాధించింది. ఆ సినిమా ఇచ్చినటువంటి ఉత్సాహం, ఉత్తేజంతో టిల్లు స్క్వేర్ అంటే ఆ సినిమాకి సీక్వెల్ని గత సంవత్సరం మన ముందుకు తీసుకొచ్చాడు సిద్ధు. సో ఆ సినిమా అయితే ఏకంగా 130 కోట్ల రూపాయల పైనే గ్రాసు సాధించి మొత్తం సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని కూడా ఆశ్చర్యచకితం చేసింది. చాలామంది అయితే షాక్ అయిపోయారు. సో అంతకుముందు siddu jonnalagadda ఒక చిన్న హీరోగా మాత్రమే మనందరికీ తెలుసు. సో కొన్ని క్యారెక్టర్ రోల్స్ కూడా అతను పోషించాడు. మరి అతను సో హీరోగా సాధించినటువంటి ఆ విజయాలు అపూర్వమైనటువంటి విజయాలని చెప్పాలి. అవి చూసి సో ఇతను bankable star, minimum guarantee hero అని చాలామంది నమ్మారు. అందుగురించే ఇప్పుడు వచ్చినటువంటి ఈ jack సినిమాపై చాలామంది ఆశలు పెట్టుకున్నారు, డబ్బులు ఇన్వెస్ట్ చేశారు. సీనియర్ ప్రొడ్యూసర్ అయినటువంటి బివిఎస్ఎన్ ప్రసాద్ అలియాస్ భోగవల్లి ప్రసాద్, అత్తారింటికి దారేది లాంటి ఇండస్ట్రీ హిట్ని మనకు అందించినటువంటి నిర్మాత. సో దాదాపు 4 దశాబ్దాల నుంచి కూడా ఆయన నిర్మాతగా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడు. ఆయన ప్రొడ్యూస్ చేసినటువంటి ఈ jack సినిమాని అతనికి ఉన్నటువంటి ఇమేజ్ని దృష్టిలో పెట్టుకొని సో చాలామంది ఈ సినిమా మీద ఆశలు పెట్టుకొని డబ్బులు పెట్టారు. డిస్ట్రిబ్యూటర్లు కానివ్వండి, బయ్యర్లు కానివ్వండి. కానీ వాళ్ళ ఆశలన్నీ కూడా అడియాశలు అయిపోయాయని చెప్పాలి. నిజం చెప్పాలంటే నైజాం డిస్ట్రిబ్యూటర్ అయితే నిండా మునిగిపోయాడని చెప్పి చెప్తున్నారు. రాయలసీమ, ఆంధ్రాలో బయ్యర్లు సైతం భారీ నష్టాల్లో మునిగిపోయారు. ప్రత్యేకించి అంటే ట్రేడ్ వర్గాలు అందిస్తున్నటువంటి సమాచారం ప్రకారం నైజాంలో ఈ సినిమా కోసం డిస్ట్రిబ్యూటర్లు 8 కోట్ల రూపాయలు వెచ్చించారని చెప్తున్నారు ఆ రైట్స్ కోసం. కానీ వాళ్ళకి అందులో తిరిగి వచ్చింది కేవలం కోటి రూపాయలే అని చెప్పేసి మనకి ట్రేడ్ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం.
నిజానికి ఈ నైజాం ఏరియాని మొదట తనే, అంటే హీరో అయినటువంటి సిద్ధు జొన్నలగడ్డనే ఆ నైజాం హక్కుల్ని తను కొనుగోలు చేశాడు. కానీ ఆ తర్వాత వాటిని 8 కోట్ల రూపాయల మేరకు ఏషియన్ సినిమాస్కి, అంటే సునీల్ నారంగ్ కంపెనీకి అమ్మాడని చెప్పేసి చెప్తున్నారు. మరి ఇప్పుడు అందులో కేవలం కోటి రూపాయలు మాత్రమే రికవర్ కావటం, 7 కోట్ల రూపాయలు నష్టాలు చవి చూడటంతో ఇప్పుడు ఆ సునీల్ నారంగ్ సంబంధించిన కంపెనీ వాళ్ళు తిరిగి తమ డబ్బులు ఇవ్వాల్సిందిగా సిద్ధు మీద ఒత్తిడి చేస్తున్నారంటూ వార్తలు కూడా వస్తున్నాయి. మరి ఈ సినిమా కోసం సిద్ధుకి దాదాపు 10 కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ అందాయని కూడా ఇండస్ట్రీ సర్కిల్స్లో ప్రచారంలో ఉంది. సాధారణంగా డిజాస్టర్స్ వచ్చినప్పుడు హీరోలు తాము తీసుకున్నటువంటి రెమ్యూనరేషన్లో ఎంతో కొంత తిరిగి చెల్లించడం నిర్మాత, ఎందుకంటే డిస్ట్రిబ్యూటర్లు కానివ్వండి, బయ్యర్లు కానివ్వండి, చివరికి ఆధారపడేది నిర్మాత మీదే. మరి ఆ నిర్మాత ఇప్పుడు బీవీఎస్ఎన్ ప్రసాద్ సైతం ఆయన వాళ్ళకి తిరిగి డబ్బులు చెల్లించలేని పరిస్థితి అయింది. ఎందుకంటే నైజాం వచ్చేసి నాన్ రిటర్నబుల్ అడ్వాన్స్ కిందే ఆ 8 కోట్ల రూపాయల్ని సునీల్ నారంగ్ కంపెనీ చెల్లించింది అని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ ప్రచారం అయితే జరుగుతుంది. అంటే డబ్బులు రాకపోతే, షేర్ రాకపోతే మొత్తం కూడా ఆ బాధ్యత బరువు అంతా కూడా డిస్ట్రిబ్యూటర్ మీద పడుతుంది. సో ఇప్పుడు ఇక్కడే నిండా మునిగిపోవడంతో వాళ్ళు లబోదిబోం అనే పరిస్థితి, బయ్యర్లు లబోదిబోం అనే పరిస్థితి కనిపిస్తుందని చెప్పేసి అంటూ ఉన్నారు. టిల్లు ఆ క్యారెక్టర్ తోటి వచ్చినటువంటి 2 సినిమాలు చాలా అతిపెద్ద విజయాలు నమోదు చేయటం, బ్లాక్ బస్టర్ హిట్ అవటంతో తన మీద తనకి సిద్ధుకి ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చింది. అందుగురించే అతను తన రెమ్యూనరేషన్ భారీగా పెంచేశాడు అని చెప్పుకుంటూ ఉన్నారు. ఈ jack తర్వాత అతను చేస్తున్న సినిమాలకి మరింత ఎక్కువగా రెమ్యూనరేషన్ తీసుకుంటున్నాడని కూడా వార్తలు వస్తున్నాయి. మరి ఇప్పుడు ఇక్కడ చూస్తే ఆ jack అనే సినిమా, ఆ సినిమా మీద పెట్టుబడులు పెట్టిన వాళ్ళు, అంటే థియేట్రికల్ పరంగా ఆ సినిమా మీద ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా నిండా ముంచేసిందని చెప్పేసి ఇప్పుడు ఫిలిం సర్కిల్స్లో ఒక చర్చ అయితే నడుస్తూ ఉంది. మరి siddu jonnalagadda ఏం చేస్తాడు? డిస్ట్రిబ్యూటర్ని, బయ్యర్ని ఆదుకోవటంలో భాగంగా తన రెమ్యూనరేషన్లో కనీసం 50% అయినా సరే తిరిగి నిర్మాతకు చెల్లిస్తాడా? ఎందుకంటే ఇప్పుడు నిర్మాతే డిస్ట్రిబ్యూటర్లు కానీ బయ్యర్లను కానీ ఆదుకోవాల్సిన పరిస్థితి. మరి ఏం చేస్తాడు ఏంటి అంటే బొమ్మరిల్లు భాస్కర్ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ తర్వాత ఆయన మీద కొంత నమ్మకం పెరిగింది. ఎందుకంటే మళ్ళీ ఆయన అతను ట్రాక్లోకి వచ్చాడు, ఒక హిట్ సాధించాడు. అంతకుముందు తను చాలా లోలో ఉన్నాడు. అతను చేసినటువంటి సినిమాలు బయ్యర్లని, నిర్మాతల్ని నిండా ముంచేస్తూ వచ్చాయి. సో ఆ సినిమాతో అటు మళ్ళీ తను తిరిగి ఒక ట్రాక్లోకి వచ్చాడు అని అందరూ నమ్మి ఆ రకంగా కూడా Jack మీద డబ్బులు కుమ్మరించారనే చెప్పాలి. ఎప్పుడైతే ఆ సినిమా ట్రైలర్ వచ్చిందో, సో ఇది కూడా ఆ డీజే టిల్లు లేదా టిల్లు స్క్వేర్ తరహాలోనే ఉంటుంది అనేటువంటి ఒక అభిప్రాయం కలిగింది. కానీ సినిమా రిలీజ్ అయ్యాక అందులో ఉన్న ఆ కంటెంట్ కానివ్వండి, అలాగే హీరో క్యారెక్టరైజేషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా చూసి చాలామంది డిసప్పాయింట్మెంట్కి గురయ్యారు. సో ఇది కాదు కదా మనం siddu jonnalagadda నుంచి మనం ఆశిస్తున్నది అని చెప్పేసి చాలామంది ఫీల్ అయ్యారు. అలాగే అందులో హీరోయిన్గా నటించినటువంటి వైష్ణవి చైతన్య, ఆ అమ్మాయి కూడా సో ఆ పాత్రకు నప్పలేదు అన్నటువంటి అభిప్రాయమే ఎక్కువ మంది వ్యక్తం చేశారు. రా రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ సంస్థ, సో ఇక్కడ భారతదేశంలో టెర్రరిస్టు కార్యకలాపాలను నిరోధించడానికి ఏర్పడినటువంటి ఒక ప్రఖ్యాత పరిశోధనా సంస్థ, దానిని సో చాలా హాస్యాస్పదంగా చూపించే ప్రయత్నం చేయటం. సో ప్రకాష్ అందులో రా అధికారిగా చేసినటువంటి ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ను చూపించిన విధానం కానివ్వండి, తనకు ఉద్యోగం లేకపోయినప్పటికీ కూడా రా పేరును వాడుకుంటూ ఆ Jack చేసినటువంటి ఆ పనులు ఏవైతే ఉన్నాయో, Jack అంటే సిద్ధు చేసినటువంటి పనులు అవన్నీ కూడా చాలా వాస్తవానికి చాలా దూరంగా ఉండటం, ఆ రైటింగ్ పరంగా బొమ్మరిల్లు భాస్కర్, అలాగే అతని టేకింగ్, ఒక డైరెక్టర్గా అతని టేకింగ్ ఏ మాత్రం ప్రేక్షకుల్ని మెప్పించలేదని చెప్పేసి మనకి అర్థమైపోయింది. అందుగురించే Jack ఇవాళ ఈ స్థాయి డిజాస్టర్ ముద్ర వేసుకోవాల్సి వచ్చింది. అసలు నిజానికి సిద్ధు అసలు ఇమేజ్ ఇదేనా అని చాలామంది సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా ప్రశ్నిస్తూ ఉన్నారు. టిల్లు స్క్వేర్తో నిజానికి అంత ఇమేజ్ అతనికి వచ్చినట్లయితే జాక్కి మినిమం కలెక్షన్స్ అన్న రావాలి కదా, కనీసం 50 to 75% అన్నా సరే ఆ రికవరీ అనేది కావాలి కదా. కానీ ఇంత దారుణంగా డిజాస్టర్ అవటం ఏమిటి? సో అతని పొటెన్షియాలిటీ ఏమిటో ఈ సినిమా ద్వారా అతనికి తెలిసి వచ్చింది అని వ్యాఖ్యానిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఈ సినిమా నేర్పిన అనుభవంతో, పాఠంతో Jack alias Tillu alias Siddhu Jonnalagadda రాబోయే సినిమాల కోసం ఏం జాగ్రత్తలు తీసుకుంటాడు, తన సినిమాలని లేదా తనని నమ్ముకొని పెట్టుబడులు పెట్టినటువంటి నిర్మాతలు కానివ్వండి, డిస్ట్రిబ్యూటర్లు కానివ్వండి, బయ్యర్లను కానివ్వండి, వీళ్ళని అతను ఎలా గట్టెక్కిస్తాడు, సో వాళ్ళు నష్టాలు పాలవకుండా ఏం చేస్తాడు అనేది మరి రాబోయే రోజుల్లో మనం చూడబోతున్నాం. అప్పటిదాకా let us wait and see.